కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ తరపున సీనియర్ నాయకురాలు గండ్ర సుజాత ప్రచారంలో పాల్గొనడం కాంగ్రెస్ శ్రేణుల్లో నూతన ఉత్తేజం, ఉత్సాహం నింపాయి. బేల మండలంలోని సదల్పూర్, సోనా ఖాస్ గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో ప్రచారానికి సుజాతకు అభిమానులు ఢేంసా వాయిద్యాలతో నృత్యం చేస్తూ హారతులు పట్టి స్వాగతించారు. శాలువా కప్పి సన్మానించారు. గత కొన్ని రోజులుగా ఆదివాసీ గ్రామాల్లో స్తబ్దంగా ఉన్న కార్యకర్తల్లో సుజాతమ్మ ప్రచారం ఉత్తేజాన్ని నింపింది. ఈ సందర్భంగా గ్రామాల్లో సుజాత ఇంటింటా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. అధికారంలో కాంగ్రెస్ ఉందని, ఇచ్చిన హామీలను సకాలంలో పూర్తి చేస్తారని భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్, బీజేపీకి ఓటు వేస్తే అభివృద్ధి కుంటుపడుతుందన్నారు. ఈ ప్రచారంలో సంజయ్ రెడ్డి, బాపురావు పుల్కే, షకీల్ తదితరులు పాల్గొన్నారు.
राहते सुगुणा अक्का और आत्राम, इले वोट मारायचं कंपल्सरी. आपल्या बाईले निवडून आणायचं. हा?
సుగుణక్క పోటీ చేస్తున్నది. మహిళలు పోటీ చేసినప్పుడు మనం సపోర్ట్ చేయాలి.
కాంగ్రెస్ పార్టీ!
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! చేతి గుర్తుకే!
గారి నాయకత్వం!
జిందాబాద్! నాయకత్వం వర్ధిల్లాలి. అఖిల్ భాయ్ నాయకత్వం! వర్ధిల్లాలి. అఖిల్ భాయ్ నాయకత్వం! వర్ధిల్లాలి.
బాపురావు ఉల్కే గారి నాయకత్వం! బాపురావు ఉల్కే గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! చేతి గుర్తుకే! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సుగుణక్క గారి నాయకత్వం! చేతుకే! చేతు గుర్తుకే!
నిలబడ్డ క్యాండిడేట్లని అందరినీ ఒకసారి గమనిస్తే నగేష్ సాబ్ ఇంతకుముందు ఎంపీ అయిండు, మనకు ఎప్పుడు ముఖం కనబడలేదు. తక్కువ సార్ అయితే ఉట్నూరు అటే ఉంటాడు, ఆసిఫాబాద్ సైడ్. సుగుణక్క ఇక్కడనే ఉట్నూరులో ఉంటుంది, మన ఆదిలాబాద్కు రోజు వస్తుంది పోతుంది. మీ అందరికి గుర్తు, ఆమె టీచరు, రాజీనామా చేసింది, ఉద్యమంలో ఉండే. మరి కష్టం సుఖం తెలిసిన వాళ్ళు అయితే ఎప్పుడైనా కష్టం వస్తే కూడా వస్తారు.
ఆత్రం సుగుణక్క గారి నాయకత్వం! చేతు గుర్తుకే!
సమస్య, ఓకే. సుగుణక్క పోటీ చేస్తున్నది.
మనం వెయ్యాలా? బాయికి నిలబడే అవకాశం రానే రాదు. స్వతంత్రం వచ్చి నుంచి ఫస్ట్ మొగలకు ఇప్పటిదాకా మనం మోటార్ ఆడి బాయికి.
అఖిల్ భాయ్. మరాठी మాట్లాడు मोतीराम काका.
शिक्का मारायचं, आपल्या सुगुणाबाईला मारायचं, नंबर 2 वर हाताला शिक्का मारायचं आहे ना. हा, करंट बी फ्री आहे, बस फ्री आहे, गॅस 500 आहे.
కరెంట్ బిల్ కట్టినావు నువ్వు? అప్లికేషన్ పెట్టు కదా, మరి ఎందుకు కడతావు? కట్టకు. మీకు ఇల్లు కావాలన్నా ఉపాధి హామీ కూలీ కూడా 400 రూపాయలు అవుతుంది ఇప్పుడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత మన ఒక్క రేషన్ కార్డుకు ఒక కుటుంబంకు 1,00,000 రూపాయలు కావాలంటే
రైట్ బాబురా, ఓకేనా?
13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా బేలా మండల్ సోన్కాస్ గ్రామానికి రావడం జరిగింది. మరి ఈరోజు బేలా మండల్ ప్రజలందరితోటి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ సోన్కాస్ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీని చేతు గుర్తు కోటేసి సుగుణక్క గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సుగుణక్క గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఒక ఉద్యమ నాయకురాలిగా, ఉపాధ్యాయురాలుగా ఎన్నో సేవలు అందిస్తూ, మానవ హక్కుల సంఘంలో కూడా పనిచేస్తూ, ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ, ఎక్కడా కూడా సమస్య వస్తే నేనున్నానని చెప్పేసి రాజకీయాలకు రాకముందు నుంచే ఆమె సేవల్ని మరి అందరూ కూడా మనకు తెలిసిన విషయమే. మన ప్రాంతంలో సమస్యలు ఆమె రాకపోయినా కూడా ఉట్నూరు ఆ ప్రాంతంలో ప్రజలకు ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు, మహిళలకు ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు ప్రతి సమస్యలో ఆమె పరిష్కరించే దిశగా ప్రయాణం చేయడం జరిగింది. మరి ఉపాధ్యాయురాలుగా పిల్లల్ని తీర్చిదిద్దడంలో ఏ రకంగానైతే పాటుపడుతుందో, అదే విధంగా రాజకీయాల్లో కూడా సమస్యలు తెలిసిన వ్యక్తులుంటే, సమస్యలు తెలిసిన మనిషి అయితే తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. మరి పార్లమెంట్లో ప్రజా గొంతుకై మన సమస్యల్ని, ఆదిలాబాద్ ప్రాంత ప్రజల సమస్యలు తీర్చాలంటే, మనం అభివృద్ధి దిశగా నడాలంటే ప్రశ్నించే గొంతు అవసరం. మరి సుగుణక్క గారు సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ రోజు పార్లమెంట్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడము అత్యవసరమైనటువంటి పరిస్థితి. ఎందుకనంటే 10 సంవత్సరాల మోదీ పాలనలో పేద ప్రజలు కనీసం మూడు పూటల తిండి తినలేని విధంగా, పేద ప్రజల నడ్డి విరిగే విధంగా ధరలను పెంచినటువంటి వాస్తవ పరిస్థితిని మనం గమనిస్తున్నాం. పెట్రోల్, డీజిల్ ధరలైతే విపరీతంగా ఆకాశాన్నంటి, కనీసం పేదవాడు మోటార్ సైకిల్ కూడా నడపలేని విధంగా, ఒకళ్ళేమో పెట్రోల్ పోసుకోవడానికి ఇబ్బంది పడే విధంగా ధరలు పెంచితే, కేసీఆర్ ప్రభుత్వం ఏమో 10 సంవత్సరాల్లో ఫోటోలు కొట్టి ఫైన్లు వేసినటువంటి విషయాన్ని మనం చూసినాం. రాష్ట్రంలో కేసీఆర్ ఏ రకంగానైతే ఇంటికి పంపించారో, దేశంలో కూడా మోదీని ఇంటికి పంపించాల్సిన అవసరం ఈ రోజు ఉంది.
రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ పేద వర్గ ప్రజల, అట్టడుగు వర్గ ప్రజల అవస్థలేంటిది, కష్ట సుఖాలేంటిది అన్నటువంటి విషయాన్ని కళ్ళారా చూసిండు, వాస్తవాల్ని తెలుసుకున్నాడు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పేదల వెన్నంటే ఉన్నటువంటి విషయం వాస్తవ పరిస్థితుల్లో మనం చూసినాం. కనీసం ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా పేదవాడు పక్కా ఇంట్లో ఉంటున్నాడంటే ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ పార్టీ కట్టించిన ఇల్లు తప్ప ఈ 10 సంవత్సరాల్లో మోదీ గాని కేసీఆర్ గాని ఎక్కడ కూడా ఒక ఇల్లు కట్టియలేదు. పేద ప్రజలకు పక్కా ఇల్లు కావాలన్నా, పేద ప్రజలు అభివృద్ధి బాటలో ప్రయాణించాలన్నా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం, గ్రామాల్లో ఉపాధి హామీ పథకం నడుస్తుందంటే అది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చట్టం చేసింది. మరి రాబోయే రోజుల్లో కూడా ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అయిన తర్వాత, మరి మొన్ననే మనం నిర్మల్ మీటింగ్లో చెప్పడం జరిగింది, రాహుల్ గాంధీ గారే ఉపాధి హామీ పథకాన్ని 300 నుంచి 400 రూపాయలకు కూలీ పెంచడం అని చెప్పడం జరిగింది. మరి ఈ వాస్తవ పరిస్థితుల్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాటిస్తే వెనుకకు రాలేదు. గత ఎన్నికల్లో ఏదైతే మాట ఇచ్చిండ్రో మాట ప్రకారం మహిళలకు బస్సులో ఉచితంగా ప్రయాణించే కార్యక్రమం కానివ్వండి, 500 రూపాయల గ్యాస్ ఇచ్చే పథకం కానివ్వండి, ఉచితంగా కరెంటు ఇండ్లకు అందించే కార్యక్రమం కానివ్వండి ఇవ్వడం జరిగింది. మరి ఈ 3 నెలల్లో చేసినటువంటి పథకాల్ని రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, పెళ్ళైనటువంటి మహిళలందరికీ కూడా 18 సంవత్సరాలు నిండుంటే 2500 రూపాయల పథకాన్ని, అదేవిధంగా రుణమాఫీ పథకాన్ని కూడా అమలు పరుస్తామని చెప్పేసి సీఎం గారు చెప్పడం జరుగుతుంది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తప్పకుండా ప్రతి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి పథకాన్ని కూడా పేద ప్రజలకు అందించే విధంగా మా శాయశక్తులా ప్రభుత్వం ద్వారా అందించడానికి, గ్రామాల్లో ఎక్కడ కూడా ఏ ప్రజలకు కూడా కష్ట సుఖాలు వచ్చినా కూడా ప్రజల పక్షాన మేమున్నామని చెప్పడానికి మేము ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఎల్లవేళలా మీ సమస్యలతో కానీ, మీ సుఖ సంతోషాల్లో కానీ, మీ కష్టాల్లో కానీ మేము ఎప్పుడు కూడా మీ పక్కన ఉంటామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పరిపాలన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడం అవసరం ఉన్నది. మోదీని ఇంటికి పంపించాలి. ఏక్ బార్ is bar कांग्रेस को जिताने का అత్యవసర. రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి ప్రజలందరినీ కూడా కోరుకుంటాం, మీ అమూల్యమైనటువంటి ఓటును కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సుగుణ.
आज बेला मंडल में सदलपुर और सोनकास गांव में जो 13 तारीख को सुगुनाक्का को आज को वोट डाल के जिताने के बारे में अभी हम यहाँ पे घर घर को कार्यक्रम करने के वास्ते आज हमारा सुजाता और हमारा बापूराव साहब, अखिल भाई, विपिन भाई, सब कार्यकर्ता, कांग्रेस कार्यकर्ता हमारे साथ है। आज घर घर को घूम रहे। आज हम क्या बोलने के वास्ते आए बोले तो, जो 10 साल जो सेंट्रल में बीजेपी गवर्नमेंट थे, स्टेट में जो केसीआर का गवर्नमेंट थे, हम क्या बोल रहे, इससे पहले आप लोगों को मालूम है, ये बेला मंडल में जब 2009 से 2009 तक आप लोग जितना घरा पूछे थे उतना घरा इंदिरम्मा घरा दिए, लेकिन जो बीजेपी गवर्नमेंट और यहाँ पे केसीआर सरकार ने 10 साल ने एक घर भी नहीं दिए। उसके वास्ते अभी बीजेपी को अभी यहाँ पे केसीआर को हटा दिए। अभी 13 तारीख को हाथ को निशानी को दे के उधर वहाँ पे बीजेपी को हटाने के वास्ते हम आपके वास्ते हम घर घर को वोट पूछने के वास्ते आए। हमारे को बहुत खुशी लगा। आज सोनकास और सदलपुर में हमारे को बहुत घना स्वागत मिला। पहला आप गांव वाले को सब लोगों को एक बार सुगना का तरफ से आप आज को वोट डाल के जिताने के वास्ते हम सुगना का तरफ से आप लोगों को एक बार धन्यवाद देने को मुगिస్తున్నాం।